మహాగణాధిపతయే నమః. రక్తనీరాజనం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం సర్వపూర్వజాయ నమః. శ్రీమన్మహా భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాదివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓం యాం ఫలనీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పణైః బృహస్పతి ప్రసూదాస్తానో ముञ्చంత్వగుంసస. అక్షతలు మార్చుకోండి. ఓం ధ్రువంతే రాజా వరుణో.
ఏంటి నాన్న అంత వరీడ్గా ఉన్నావు?
చెల్లెలి పెళ్లి గురించేరా. మంచి సంబంధం వచ్చింది, కానీ పెళ్లి కొడుకు వారం రోజుల్లో అమెరికా వెళ్ళిపోతాడని ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాం. ఇప్పుడు బోర్డు పనులు మిగిలిపోయాయి. టైం చూస్తే చాలా తక్కువ.
నువ్వెందుకు నాన్న టెన్షన్ పడతావు? నేనున్నాను కదా చూసుకోవడానికి. అన్నీ సవ్యంగా జరుగుతాయి, నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా ఉండు.
Hi dad.
Hi.
వా, మీరు ఇలాగే రాస్తూ కూర్చుంటే మీ పేరు మోడర్న్ వాల్మీకి అయిపోతుంది.
ఎంత కావాలి డబ్బు?
జస్ట్ 10,000 డాడ్.
ఇస్తాను, ముందు ఈ పని అవ్వని.
ఏ స్టాఫ్ ఎక్కడా?
చూడమ్మా, నా పని నేను చేసుకోవటంలో నాకు చాలా సంతోషం ఉంది. నా వారపత్రికలో చిన్న తప్పు కూడా ఉండటానికి వీల్లేదు. ఒకసారి ఏం జరిగింది తెలుసా? ఆంధ్రదేశానికి ఈయన ఠాగూరు వంటివాడు అనటానికి బదులు వంటవాడు అని పడింది. అప్పుడు పెద్ద గొడవ అయింది. So let me do my job.
Proof నేను చూస్తాను, నువ్వు చెక్ తీ డాడీ, ప్లీజ్ ప్లీజ్. డాడీ,
ఎస్,
ఈ లైన్లన్నీ ఏ కథలోవి?
కథలో కదమ్మా, manasantha nuvve సీరియల్లోవి.
రేణు రాసిందా? మరి ఫ్రెండ్షిప్ డే రోజు జరిగిందంతా ఇందులో ఎందుకు రాసింది?
బాగుంటుందని రాసి ఉంటుంది. ఆ అమ్మాయికి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అద్భుతంగా రాస్తుంది. ఓ చిన్న యాంటిక్ గడియారం మీద మొత్తం కథ అంతా నడుస్తుంది.
గడియారమా?
అవునమ్మా, ఆ గడియారాన్ని చిన్నప్పుడు అను చంటికిస్తుంది. దాన్ని అతను జ్ఞాపకంగా పెట్టుకుని ఉంటాడు.
ఈ సీరియల్ మిగతా స్టోరీ ఎక్కడుంది?
రికార్డ్ రూమ్లో. ఇదిగో చెక్కు.
హలో
హలో వేణు, నేను శృతిని మాట్లాడుతున్నాను. మా స్వాతిలో manasantha nuvve అని సీరియల్ వస్తుంది కదా, రేణు రాసింది. ఆ కథంతా నీ గురించి, నీకు నీ చిన్నప్పటి ఫ్రెండ్ ఇచ్చిన వాచ్ గురించే. ప్రజావేదికలో నువ్వు మాట్లాడినంతా కూడా రాసింది రేణు. నీ చిన్నప్పటి పేరు గనక చంటి అయితే ఆ కథలో నువ్వే హీరోవి వేణు. నీ చిన్నప్పటి ఫ్రెండ్ పేరు అను అని చెప్పావు కదా, ఇందులో హీరోయిన్ పేరు కూడా అనుయే వేణు. ఆ సీరియల్ అర్జెంట్ గా చదువు, అందులో అను క్యారెక్టరే రేణు అన్న అనుమానం. I couldn't believe this.
రే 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 రే, ఏమైందిరా?
అను ఎవరో తెలిసిపోయిందిరా.
ఎవరు?
హలో అన్నమ్మ గారు లేరండి, హైదరాబాద్ పెళ్లికి వెళ్ళారు.
హలో, అను ఉందా? ఎప్పుడు వస్తుంది?
తెలీదండి.
ఇంట్లో ఎవరున్నారు?
హలో,
ఏమైందిరా?
వాళ్ళ నాన్నరా. రే, అను హైదరాబాద్ పెళ్ళికి వెళ్ళిందంట్రా, అర్జెంటుగా ఫోన్ చేయాలరా.
ఆ పెళ్లి కొడుకు మన షాప్కి వచ్చి వెడ్డింగ్ కార్డు ఇచ్చాడు కదా, షాప్లోనే ఉంది.
ఎక్కడుంది? బా పదరా. రే లైట్ లేరా, త్వరగా. ఎక్కడ పెట్టావురా?
ఇక్కడ ఎక్కడో పెట్టాను రా, నువ్వు అటు ఎత్తుకు.
గుర్తు చేసుకోరా.
అయ్య బాబోయ్,
అబ్బా కరెంట్ కూడా ఇప్పుడే పోవాలా? రే నువ్వు సిగరెట్ తాగుతావు కదా, నీ లైటర్ తీ.
రోజు తిడతావు కదా నేను సిగరెట్లు కాలుతున్నానని, చూడు ఇప్పుడు ఎంత ఉపయోగపడిందో
తీ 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 తీ. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చూడు.
రే దొరికిందిరా. ఇదేనా? దగ్గర పెట్టు. దొరికింది.
అండ్ రేపటి నుంచి నువ్వు అంకుల్ అయిపోతావు అరుణ్.
నో నో,
అక్క ఫోన్, అక్క ఫోన్ నీకే. ఫోన్. హలో, ఎవరు? హలో,
పట్టు చీరలు చూసావా?
ఎవరా?
హలో.
నేనండి వేణు.
Oh hi, what a surprise!
ఎవరు?
ఈ నంబర్ ఎలా తెలిసింది?
అది మనసుంటే మార్గం ఉంటుందండి. అరుణ్ వెడ్డింగ్ కార్డ్ చూసి నంబర్ కనుక్కున్నాను. తన్ని గ్రీట్ చేద్దామని ఫోన్ చేశాను.
ఓ, అందుకే ఫోన్ చేశారా?
అందుకే కాదండి. మీరు ఎప్పుడు వస్తారు?
సండే. ఎందుకు?
సండే మీరు వచ్చాక మీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నానండి.
చెప్పరా ఇప్పుడు చెప్పు.
చెప్.
నేను కూడా మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి.
అయితే బీచ్లో కలుద్దామండి.
ఓకే.
బాయ్.
ఏంట్రా ఇది?